Welcome to R L thirteen news. G V M C డెబ్బై ఐదవ వార్డు పెద్ద గంట్యాడ భవిత కేంద్రంలో ధైర్య హెల్త్ అవేర్నెస్ క్యాంపింగ్ డయేరియా మహిరియు చికెన్ గున్యా పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కార్యక్రమం ఏపీ వికలాంగులు నెట్ కో కన్వీనర్ జీలకర్ర రమణ జన్మదినం వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి కె రమణాజీ, పెద్ద గంట్యాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారులు హేమలత, రమేష్ తదితరులు పాల్గొని జీలకర్ర రమణకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే జరిగిన అవగాహన కార్యక్రమంలో వైద్యులు పాల్గొని మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. వర్షాకాలం కావడంతో సీజనల్ వ్యాధులు విజృంభించే అవకాశం ఉందన్నారు. పరిసరాల్లో చెత్త లేకుండా చూడాలన్నారు. చిన్నారులు ఆరోగ్య విషయంలో ఎప్పటికప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. ఎవరైనా అనారోగ్యం బారిన పడితే అశ్రద్ధ చేయవద్దని చెప్పారు. అనంతరం భవిత కేంద్రం విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు జీలకర్ర రమణ భోజనాలు ఏర్పాటు చేశారు. భవిత కేంద్రంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో నాయకులు జీలకర్ర భువనేశ్వరీదేవి, రవి తదితరులు పాల్గొన్నారు.
జీలకర్ర రమణ గారి పుట్టినరోజు ఉత్సవం చేసుకుంటున్నాము. అయితే ఆయన ఎంతటి గొప్ప వాళ్ళో నాకు ఎన్నో సంవత్సరాలుగా తెలుసు. ఎందుకంటే ఎవరైనా నా స్వార్థం, నేను నా కుటుంబం నా వాళ్ళే అనుకుంటారు. కానీ ఆయన అలా అనుకోకుండా సమాజం కోసం, మన చుట్టూ ఆయన చుట్టూ ఉన్న వాళ్ళ కోసం ఏ కష్టం వచ్చినా నేనున్నానని చెప్పేసి ఆయన సాయం చేయడంలో వెనకాడరు. ఆయన చేసే సేవలు ఎన్నో నాకు తెలుసు. ఎందుకంటే మనకు లో లయింగ్ ఏరియాస్ లో అప్పుడైతే ఆయన శ్రమించిన తీరైతే ఎవ్వరు కూడా ఆయన భోజనం తెలియదు, ఒక టీ తెలియదు, ఎప్పుడు పేషెంట్స్ ఎక్కడ ఎలా ఇబ్బంది పడుతున్నారు, పేషెంట్స్ అని కాదు పబ్లిక్ జనాలు, వీళ్ళందరి కోసం ఆయన నిరంతరంగా కష్టపడ్డారు. అలాగే ఎవరికి ఏది అవసరం ఉందంటే ముందుంటారు, ప్రో యాక్టివ్ అంటాం. అంటే ఎవరికి ఏదైనా ఒక సర్టిఫికేట్ అవసరం ఉంది, ఒక అటెస్టేషన్ అవసరం ఉంది, ఎవరికైనా బాగోలేదు దగ్గరుండి చూడడము. అలాగే ఆయన సేవలు అనేవి మనం నిరంతరము అలు పెరగకుండా ఆయన చేస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసం మనం ఎంతో కృతజ్ఞతతో ఉండాలి. అలాంటి వాళ్ళని మనం అంటే ఇలాంటి
డయేరియా నిర్మూలన ది- దినోత్సవంగా ఆ, అంటే ఆ కార్యక్రమాలకి ఆ, అవగాహన సదస్సుకి హాజరైన మన స్టాప్ డయేరియా క్యాంపెయినింగ్ లో భాగంగా ఈ రోజు మన భవితా సెంటర్లో ఏర్పాటు చేసిన సమావేశానికి ఆ, ముఖ్య అతిథిగా విచ్చేసిన మన హేమలత మేడం గారికి, తర్వాత రమేష్ డాక్టర్ గారికి నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా మా తోటి ఉపాధ్యాయులైన రవి గారు, తర్వాత ఏమో భారతి మేడం, తర్వాత సూర్యనారాయణ గారికి ప్రత్యేకమైన అభినందనలు. అలాగే ఈ రోజు.
మీకు అది మాత్రం వాళ్ళ పేరెంట్స్కి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, కంపల్సరీగా ఫిజియోథెరపీ మాత్రం రెగ్యులర్గా ఇక్కడ ప్రతి మంగళవారం అంటే మనకు ప్రతి మంగళవారం మా ఫిజియోథెరపీ మాత్రం యూటిలైజ్ చేసుకోండి. ఫిజియోథెరపీ లేకపోతే తర్వాత వాళ్ళకి మజిల్స్ అన్నీ ఎట్రోప్ అయిపోయి ఉంటాయి. ఈ స్ట్రెంథనింగ్ కావటం కోసం కా- కాబట్టి కంపల్సరీగా మంగళవారం రోజు మీకు ఎన్ని పనులున్నా సరే మిగతా రోజుల్లో మానిపించేసిన మంగళవారం వచ్చి యూటిలైజ్ చేసుకోండి. ఎందుకంటే రెగ్యులర్గా మేము వచ్చి.
అతిథిగా వచ్చిన, ముఖ్య అతిథిగా వచ్చిన డాక్టర్ హేమలత గారికి, రమేష్ గారికి, అలాగే మన విద్యా అధిపతి మండలంకి రమణరావు గారికి, మన మాస్టర్ గారు రవి మాస్టర్ గారికి నమస్కారాలు. అలాగే ఇక్కడ పేరెంట్స్ ముందుగా వాళ్ళ హృదయపూర్వక నమస్కారాలు. మనకి ఈ యొక్క భవితా సెంటర్ని కూడా మేము, నేను స్టేట్ హ్యాండిక్యాప్ ఆర్గనైజేషన్లో అధ్యక్షుడిగా ఉన్నాను ఇప్పుడు కన్వీనర్గా. నాకు దగ్గరలో నాలుగు వందల కిలో నాలుగు వందల గజాల్లో ఉంది ఇది. దీన్ని మనం అడాప్ట్ చేసుకోవాలని కోరుతూ, ఎందుకంటే మనం ఎక్కడెక్కడో సేవ చేస్తున్నా కాకుండా మన ఊర్లో మన దగ్గరలో చేయాలని కార్యక్రమంలో ఇది చేశాం. ఇంకా నేను తొంభై తొంభై ఒకటిలో డాక్టర్ ఆదినారాయణ గారు ఈ పల్స్ పోలియో కార్యక్రమానికి.